3 సంవత్సరాల నుంచి నాకు కనీసం ఒక డ్రెస్ కూడా ఇప్పియలేడు వీడు.
అంటుకున్న ప్రేమ నిప్పు ఆరదు, కంటి మీద నిద్రేమో.
వాళ్ళ అన్న, వాళ్ళ చెల్లె, ఇద్దరు.
దానికోసం ఎంతమంది అమ్మాయిలు చచ్చిపోతుండే, మర్చిపోయినావా? మరి నువ్వు అమ్మ
నేనే నాన్న, అమ్మ కాదు, నాన్నని.
మంచిగా చెప్పాలంటే సన గురించి, సో నాకు చాలా సపోర్ట్ చేస్తుంది.
ఉన్నన్నాళ్ళు జతపడి
చేస్తుంది. పెడుతుండు పెట్టని అందరు మనోళ్ళే కదా అనుకుని పోతుంది.
Anti lovers.
305070.
కాలు మొక్తా బాయ్, కాలు మొక్తా బాయ్.
ఫస్ట్ బుక్, ఫస్ట్ బుక్ ఈమెనే.
రేంజ్కి వచ్చినాక ప్రతి ఒక్కటి ఆ రేంజ్కి వచ్చినాక వద్దనకుండా కొనిచ్చేస్తా. మీకు కావాలనుకున్న ప్రతి ఒక్కటి ఇట్లా అనుకుంటే రావాలి. ఆ రోజుకి వచ్చినప్పుడు నేను ఏది వద్దనను. నా వరకు చాలా సపోర్ట్ చేసింది ఇప్పటి వరకు అయితే. పైసలు అయిపోతాయి, సో ఇప్పలేను అట్లా చాలాసార్లు గొడవలు కూడా అయినాయి మాకు దీంట్లో.
అవును, నేను చిన్నపిల్లని కాబట్టి అట్లా మాట్లాడతాను.
ప్రేమ జలపాతం మీద దుమికేనే చిన్న సడిలేక.
సో గైస్, నాకు విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much.
Again happy birthday.
Thank you.
I love you.
I love you too.
Hello, what's up man and YouTube family, welcome back to our channel. It's me Crazy Sana. So ఈరోజు
చెప్పరు, వాడు చెప్పడు.
It's me Crazy Sana.
It's me Crazy Sana.
మరి చెప్పురు అందరు, పోకుండా పోకుండా పోకుండా.
అది చెప్పడంలో కూడా తప్పు ఏంట్రా?
సర్లే అక్క, పోనీ కానీ. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే సనా బర్త్డే సెలబ్రేషన్.
అయిపోయే టైమే కేక్ కట్ చెప్పేస్తున్నాడు.
నైట్ ఎట్లా ఎప్పుడైనా ఈ నైటే కట్ చేస్తాం కాబట్టి ఇప్పుడు కూడా నైటే కదా.
ఈరోజు కొంచెం
నువ్వు గిఫ్ట్ దేవా ఇంకా ఎప్పుడు జీవితంలో?
వాడు దొరకడం.
ఛీ గైస్, 3 సంవత్సరాల నుంచి నాకు కనీసం ఒక డ్రెస్ కూడా ఇప్పియలేడు వీడు.
అంటుకున్న ప్రేమ నిప్పు ఆరదు, కంటి మీద నిద్రేమో.
3 సంవత్సరాలు.
ఏం మాట్లాడను కదా వీడియోలో.
Next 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 next.
అంతే, ఇంకేం లేదు, ఇంకేం చెప్పని కాడ.
ఏం కొనియంది, బట్టలు వేసుకుంటుంది, తిరుగుతుంది.
అబ్బా, అది కాదు, నువ్వు తీసుకొని వస్తే దాన్ని గిఫ్ట్ అంటారు. నువ్వు పైసలు ఇచ్చి పోయి తెచ్చుకుంటే దాన్ని గిఫ్ట్ అంటారు ఎవరైనా? అంటారు అవే.
వాళ్ళ అన్న, వాళ్ళ చెల్లె, ఇద్దరు.
ఏ నేను ఉన్నారా? నేను నువ్వేమంటే అదే కరెక్ట్ అంటాను.
ఇవన్నీ పర్వేం నాకు ఎప్పుడో పోయిందిలే, ఏమైంది?
ఎందుకు ఆడు పరువు తీస్తావు పాపం?
మా వాడికి చిప్రే ఏం లేవు అలాంటి బాధపడి కూడా రాదు.
బాయ్ అడేం లేదు బాయ్.
మీసాలు లేవని గుండుగాడు ఎక్కువ వేస్తాడు కొంచెం.
అవును, ఒకప్పుడు దానికోసం ఎంతమంది అమ్మాయిలు చచ్చిపోతుండే, మర్చిపోయినావా? సాయిబాబా సాయిబాబా అని.
తెలుసులే చిన్నపిల్లలు వీళ్ళంతా. సో ఫస్ట్ అయితే కేక్ కట్ చేపిద్దాం. క్యాండిల్ ఎందుకు పెట్టలేమంటే క్యాండిల్ పెట్టొద్దు, అందుకే పెట్టలేము.
నిజం చెప్ప, దొరకలేదా?
సో ఈ కేక్ దొరకలే గాయ్స్ యాక్చువల్గా.
దొరకలే, దొరకలే. ఎందుకు కట్ చేస్తున్నావు? నీ గొప్పతనం. ఏయ్, పేరు వేరే ఎవరితో రాపిచ్చిరే?
నాన్న.
నాన్న ఉందాడా?
మరి నువ్వు అమ్మ
నేనే నాన్న, అమ్మ కాదు, నాన్న.
సో గొప్పగా చెప్పాలంటే ఏం లేదు.
ఎవ్రీ ఇయర్ చెప్పేది.
గొప్ప చెప్పాలంటే సాయి గాని సాగని తలరాతను మార్చింది సన, నేను చెప్తా.
నేను చెప్పాలంటే సగం నా తలరాత ఖరాబ్ చేసింది కూడా ఆమె.
అవునా? నేను వచ్చినప్పటి నుంచి బాగా పడ్డారు, ఎందుకు అట్లా చెప్తున్నావు చెప్పు?
కథలు తింటాడు కావాలి.
మజాక్ చేస్తున్నా గైస్. సో నేను ఒకటి చెప్పాలనుకుంటే మంచిగా చెప్పాలంటే సన గురించి, సో నాకు చాలా సపోర్ట్ చేస్తుంది. నేను నేను ఇప్పుడు ఒకటి పోయి కొనుక్కోవాలనుకుంటే వద్దు అన్నది, అది కొనేస్తా. అది ఫోన్ కానీ బండి కానీ కార్ కానీ ఇంకేదైనా ఐటమ్ కానీ.
కొనిచ్చి కొనిచ్చి మొట్ట ఊడిపోయింది.
సో అందరు ఏంటిదంటే చాలా మంది ఆలోచిస్తారు, నేను ఆలోచించాను కొనే ఐటెంలో కానీ ఏదైనా సరే ఖర్చులో కానీ. సో ఈమె దాంట్లో సపోర్ట్ చేస్తుంది, పెడుతుండు పెట్టండి అందరు మనోళ్ళే కదా అనుకుని పోతుంది. సో అది మనకే గుద్ద మీదకి వచ్చేస్తుంది అన్నమాట తర్వాత. సో అలా
పోనా,
ఏ, నన్ను
కనీసం బుద్ధి వచ్చింది, బుద్ధి వచ్చింది, బుద్ధి వచ్చింది, బుద్ధి వచ్చింది. మా తమ్ముడు కూడా పెద్దోడు అయిపోతుంది, మెచ్యూరిటీ వచ్చింది, జుట్టు కూడా పెరుగుతుంది.
సో ఇంకా ఏంటి అంటే ఈమె దగ్గర ఎన్ని గొడవలైనా సారీ నేను చెప్పను, ఆమె చెప్తుంది.
అవును.
మనం కాంప్రమైజ్ కాము అస్సలే.
ఎప్పుడైతాడు తెలుసా, వాడి తప్పుని ఎవరితో దొరికిపోతాడు చూడు, అప్పుడు చెప్తాడు.
అప్పుడు కాలు కూడా మొక్కుతాడు.
మొక్కుతాడు, నిజమే కదా, అవునే చెప్పిన సిగ్గులో.
ఆడెన్ని దొరికినా తెలుసా, నువ్వు ఈ పాటికి వేరే ఇక అసలు సాయిగా చూసినప్పుడల్లా వంటనే తిరుగుతాంటావు. ప్లీజ్ నేను కూడా ఒకసారి దొరికిపోవాలనుకుంటున్నాను.
సాగేస్తాడు
సాయితోటి వెళ్ళకు నాన్న ఇక్కడికి. వాడు నాన్ వెజ్ తింటాడు, నాన్ వెజ్ తింటాడు వాడు, తెలుసా నీకు?
వాడు మంచి మంచి తింటాడు.
నాతోదా?
ఆయన వెళ్ళొద్దు.
వీడు యాంటీ లవర్స్.
అవునవును, పొద్దున బయట 3 గంటలు తిరుక్కుంటూ మాట్లాడుతూ
ఆడ ఎదురింట్లో కత్తిలాంటి అమ్మాయి.
ఓయమ్మో.
అందుకే రాలేదా నువ్వు త్వరగా?
అందరూ
అక్క నన్ను నమ్మట్లేదా?
సో ఆంటీ లవర్ అయితే ఇంకా సీరి కానీ నంబర్ చెప్పాలా?
వాడి గర్ల్ ఫ్రెండ్ ఉంది, వాడు
63050
ఉంది, ఉంది.
మీకు రోహిత్ నంబర్ కావాలంటే 6305070.
అమ్మా, కాలు మొక్కుతా బాయ్, కాలు మొక్కుతా బాయ్.
సరే, ఐడి చెప్పేసిరా.
ఐడి ఆర్కే.
ఐడి చెప్పేసి.
ఐడియా 16.
అన్నా, ఎందుకు నువ్వు గమ్మునుండు? నేను
సంథింగ్ 198 168 ఉంటుంది.
ఏంది 16? కేక్ కట్ చేద్దాం చెల్లి, కేక్ కట్ చేద్దాం మనం.
కేక్ కట్ చేసి
సారీ, కేక్ కట్
ఎందుకు నువ్వు క్యాండిల్ పెడతలేరు?
మన దీపం ఎప్పుడు మనం ఆర్పేసుకోవద్దు.
నువ్వు ఆరిపోవద్దు, ఎప్పుడు వెలుగుతూ ఉండాలి జ్యోతి.
ఫస్ట్ కేక్ కట్ చేయి, తర్వాత సన గొప్పతనం చెప్తా మంచిగా.
ఆల్రెడీ చెప్పినావు కదా ఇంకా.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
ఫస్ట్ సనాకి పెట్టాను.
అమ్మా, నేను వద్దు, నేను పెట్టుకోను. ఫస్ట్ నీకే పెడతా నేను. పెద్ద నువ్వు పెద్దోడే, నేను చిన్నదాన్ని, వద్దు.
అలా చికెన్ కలుస్తుంది.
చికెన్ చికెన్ ఎందుకు కలుస్తుంది?
చికెన్ కలుస్తుంది. కలుస్తుంది నాకు.
చికెన్ కలుస్తుందట.
ఏం నేను మీ అంత పక్కిరోని కానీ.
చూసుకొని తినరు కొంచెం.
తినో.
బాగుంది బాగుంది.
కాదు, ఆమె ఎందుకు ఇట్లా చేస్తుంది తెలుసా? నాకు పిండ కలిపిర్రు.
తిన్నావా నువ్వు?
తిన్నాడు, చేదు చేదు అయిపోయింది.
నీకు ఇప్పుడు నేను ఏది తిని పెడితే తినాలి నువ్వు.
నేను అది తినాను కన్నా.
ఏం లేదు లేదు చెల్లి.
మందు కలిపిరు ఫ్రెండ్స్, పక్కా 100% 100%. నాకు మందు స్మెల్ వస్తుంది ఇళ్ళకి.
తిను, మొత్తం తిన్నాక చెప్తా ఏం కలిపినా. ఆగు, మిగినా.
ఆడు ఏం కలపల.
పెండ పియ్యి కలిపిన.
కలిపితే వాసన వస్తుంది.
పెండ కాదు, కప్ప పియ్యి. అమ్మతో.
సన కప్ప అంటే బాగా ఇష్టం. ఆ గిఫ్ట్ తీసుకురండి బాక్స్ అది.
ఇది మొత్తం కప్ప వచ్చింది.
ఫస్ట్ నాకిన దాన్ని.
అది కక్కుకుంటుంది.
చిల్లర చెప్పడానికి ఇది ఒక్కటే చాలు.
నిజం.
లేదు లేదే, ఇట్రా, ఏం లేదు లేదు.
నాకు పెండ పెండ కలిపిర్రు, నేను డైరెక్ట్ కప్పు
అమ్మతోడు.
అయితే నేను ఫస్ట్ నేను ఈడికి
లేదు లేదు, రాంగ్.
ఐడియా ఎందుకు వచ్చింది చెప్పన్న, మౌనిక అక్క వాళ్ళు వచ్చిందని చెప్పు. ఎందుకు? ఇదే నిజం.
దొంగతా, ఒక్క నిమిషం ఆగు ప్లీజ్, ఆగు ఆగే. అయ్యో.
నాకొద్దు, నేను తిన్ను.
అరే, నిజం చెప్పే, ఓవర్ యాక్షన్ చెయ్యకు.
నిజంగా చెప్తున్నా, అబద్ధమే ఉంది దాంట్లో.
అయితే నేను పెడతాను.
ఫస్ట్ బుక్, ఫస్ట్ బుక్ ఈమెనే.
Anana pace apa tite na apa
సరే అంటే ప్రేమ
ఇగో ఇగో నాకు పెట్టక్క, నేను
నువ్వు తినన్నా, నాకొద్దు.
కాదు, ఏం లేదన్న, నాకు బిల్లింగ్ ఉంది వాడు అట్లా ఏడు
జస్ట్ టాయిలెట్ ఉందంట అందులో.
టాయిలెట్ ఏమి ఏం లేదు.
బాగానే ఉంది, టాయిలెట్ కలిపిన బాగానే ఉంది. దా.
టేస్ట్ఫుల్ గా ఉంది.
అది కాదు, నాకు ఒట్టే తేడా కొట్టింది నాకు.
ఏ ఆగురా, నేను కేక్ తినిపిస్తాను.
ఆడు మజాక్ చేస్తున్నాడు.
అరే చిల్లర
ఏయ్, నువ్వు చెప్పరా, నిజమా కాదారా?
నిజమే అన్న.
సరే అయితే తింటాను. నువ్వు నిజమన్నా అంటే
పెడుతూనే ఉంటారు ఏంది నిజమన్న తర్వాత కూడా.
ఏం కాదు, తిను.
లేదు, లేదు, అది అబద్ధం.
కన్నా నీ మీద ఒట్టు.
కలపలే, మనసులో అనుకో, కలపలే.
నీ మీద ఒట్టు, నీ మీద ఒట్టు కన్నా. ఆర్డర్ చేసే ముందే చెప్పిన
కలపొద్దని.
కలపమని మనోడే ఆర్డర్ ఇచ్చిండు.
కాదు, మీకు ఒకటి అర్థమవుతుందా? కాదు కాదు, అక్క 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 చేయక్క, ఒకటి అర్థమవుతుందా? కప్ప ఉచ్చబోసే పట్టుకుంటారు ఎవరన్నా? అదే ఆగు, ఇగో.
ఇది ఒత్తి ఒత్తి ఒత్తి.
తన హోటల్ దిగాలి, మొహానికి రాయకు.
నాకే తెలియదు, నేను ఒకటి.
తిన్నావా? తిన్నావా?
లేదక్క, లేదు, నేను తింటాను అక్క, నాకు తెలుసు కదా.
వేస్ట్ అవుతుంది, పెట్టు.
దో, ఫస్ట్ మళ్ళీ తిందు.
ఆ, వీడు కావాలని నాకు పెడుతున్నాడు.
వాడు చూపి, వాడు చూపి ఒకసారి ఆడు.
ఏంటికి పెడతా ఫస్ట్. టేస్ట్ చెప్పలే కదా.
పెడుతున్నా పట్టు.
అందరు తినాక నిజం చెప్దాం, ఫస్ట్ కలపలేదని చెప్పారు.
నాకు ఒకటి ఒట్టు వేస్తా ఉంటే నాకు డౌట్.
నా మీద ఒట్టేస్తే వేస్ట్.
కలపలే.
కలపలే అంటే ఇంత మనం టేస్ట్ చేసినావు నువ్వు.
ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు.
కలపలే.
లేదు కలపలేదు.
ఇప్పుడు చెప్పు. ఏ ఏం కాదు, వాళ్ళ ఫ్రేమ్ కరెక్ట్ పెట్టుకుంటాను ఎడిటింగ్ లా.
బాగుందక్క, హనీ కేక్ కదా.
సో ఇంకేమన్నా కార్యక్రమాలు చెప్పారా మీ చెల్లె?
ఇంకేముంది, మొత్తానికి అయితే కప్పు వచ్చి తిన్నారు అందరూ. మొత్తానికి కప్పు వచ్చి తిన్నారు అందరూ.
ఎవరు పట్టుకున్నారు కప్పు?
మరి కాదు, మరి మేము ఎందుకు రాలే వీడియోలోకి? మేము ఎందుకు కేక్ కట్ చేయలేదు? మేము ఎందుకు అయ్యా, మీరు రావాలనుకుంటే మీరు పిలిచాల్సిన అవసరం లేదు కదా బ్రో.
సరే అదంతా కాదు కానీ ఇప్పుడు కప్పొచ్చు ఎవరు పట్టుకున్నారు?
కప్పని పట్టుకున్నాడా ఇట్లా గట్టుకు ఒత్తిర్రు, ఇట్లా ఒత్తంగానే దాంట్లో ఒక నీసు గారింది, ఆ నీసునే దాంట్లో కలిపిర్రు క్రీమ్లా. మరి ఇంతసేపు ఎందుకు? దగ్గర దగ్గర 1 అవర్ అయిందా మేము పోయి కేక్ పోయినప్పుడు?
అట్లా వేయరు రా. వాడి మీద చిల్లర కాదు.
మొత్తం బర్త్డే బర్త్డే అంతా కుల్ల చేశారు. అమ్మతోడు కలపలే, అమ్మతోడు కలపలే,
నేను తినను.
అరే, మీ అమ్మకి అంటే
అమ్మతోడు కలపలేక.
కలపలే, కలపలేదు.
ఇంత చిల్లరగా లేదా? ఏ, రారా.
అవును, నీకు పెడతా. కేక్ తెచ్చింది ఎవరు?
నేనే తెచ్చిన కేక్.
తిన్నాడంటే కలపలే.
వాడు తినలేడు. కలిపినట్టయితే ఆ కప్పొచ్చు, నువ్వు కూడా తాగినట్టే తిన్నట్టే.
సరే అన్న, నేనేమన్నా కేక్ పోయింది నేనే అన్న.
నేనెందుకు?
బా అటగాని కలిపి మా ఉసురు తగలుతుంది నిజంగా.
సో గాయ్స్, చాలా మళ్ళీ వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే.
ఆ చెల్లి డాన్స్ ఇవా, చెల్లి డాన్స్ ఇవా.
అంత ప్రైవేట్ గా మాట్లాడొచ్చు ఫ్యాన్స్ ఎన్ని రోజులు అవుతుంది మీరు ఫ్రేమ్ లో
నేను మనిషిని, వీళ్ళలాగా చప్రి బ్యాచ్ కాదు.
సరే కానీ మాట్లాడు.
చప్రి చప్రి.
తమ్ముడు ఫస్ట్ ఇక్కడ పబ్లిక్.
సో సన గురించి చెప్పాలంటే నా వరకు అయితే చాలా వరకు చాలా అంటే చాలా చేసింది.
నువ్వుంటే చాలే మాటలతో చెప్పమంటే చెప్పలేని.
సో నేను ఇప్పటివరకు సనకు ఏ గిఫ్ట్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. జెన్యున్గా చెప్పాలంటే ఆ బట్టలకు పైసలు అవిటికంటే అది వేరు, కానీ బర్త్డేకు ఎప్పుడు ఏ గిఫ్ట్ ఇవ్వలేదు, నేను ఏం చేయలేదు. బట్ టైం వచ్చిన రోజు ఆమెకు కావాలనుకున్న ప్రతి ఒక్కటి కొనుక్కునే స్టేజ్కి వచ్చినాక, ప్రతి ఒక్కటి ఆ రేంజ్కి వచ్చినాక వద్దనకుండా కొనిచ్చేస్తాను. అంత ఆ రేంజ్ వరకు మేము తొందరగా రావాలని కోరుకుంటున్నాం. ఆమె కావాలనుకున్న ప్రతి ఒక్కటి ఇట్లా అనుకుంటే రావాలి. ఆ రోజుకి వచ్చినప్పుడు నేను ఏది వద్దనను. నా వరకు వస్తే మాత్రం నేను చాలా ఖర్చు పెట్టేస్తా, కానీ ఏమందు ఏది కావాలన్నా వెనకడిగేదు. చాలా వరకు అయితే నాకు ఇస్తుంది, తీసుకో అంటది. మాకు రెవెన్యూ పడ్డా సరే ఆ రెవెన్యూలో నుంచి రూపాయి ఖర్చు అడగదు, ఏం అడగదు. అదే షాపింగ్కి అడుగుతుంది, లేకపోతే తింతందుకు అవి ఇవి కొనుక్కొచ్చి పెట్టుకుంటుంది. బట్ నేనే ఖర్చు ఎక్కువ పెట్టుకుంటా ఆమె కన్నా. నా వరకు చాలా సపోర్ట్ చేసింది ఇప్పటి వరకు అయితే. నేను బండి కొన్నా, ఫోన్లు వల్ల కొట్టి కొన్నా, నేను ఇప్పటి వరకు మేము సంపాదించిన దాంట్లో సగం నేనే ఖర్చు పెట్టుంటా. ఈ రోజు వరకు నన్ను ఏది అడగలేదు, అడిగినా నేను ఇప్పియలేను కూడా, అబద్ధం ఎందుకు ఇప్పలేను. ఎందుకంటే ఈ రోజు వచ్చేసరికి ఇప్పిద్దాం అనుకుంటా, అంతకుముందే మనీ పైసలు అయిపోతాయి. సో ఇప్పియలేను. అట్లా చాలాసార్లు గొడవలు కూడా అయినాయి మాకు దీంట్లో. సో నెక్స్ట్ ఇయర్ లోపు కన్నా నువ్వు ఏది కావాలనుకున్నా నేను కొనిచ్చే రేంజ్లో ఉంటాం మనం అప్పుడు.
ఇల్లు ఒకటి కొనిస్తాను, నాకు ఇంకేం వద్దు.
పక్కా అదైతే ఫిక్స్. నెక్స్ట్ ఇయర్ లోపు అన్నీ సెట్ చేసేద్దాం అనుకుంటున్నా. సో సెట్ చేసేసి బ్రేకప్ చెప్పేద్దాం అనుకుంటున్నా.
నేను కూడా మంచి అబ్బాయిని సెట్ చేసుకుందాం అనుకుంటున్నా. నీకు ఓకేనా? మరి నువ్వు చెప్తే ఏం కాదమ్మా, నేను చెప్తే అవుతుందా నీకు?
నువ్వు అంటావు అట్లా?
నువ్వు అంటావా మరి అట్లా?
అంటావు మళ్ళీ. నువ్వు అంటావు కదా నన్ను? అట్లా ఎందుకు మాట్లాడినంటే ఆమె అట్లనే మాట్లాడుతుంది, మీకు తెలియదు.
అవును, నేను చిన్న పిల్లని కాబట్టి అట్లనే మాట్లాడతా.
ప్రేమ జలపాతం మీద దుమికేనే చిన్న సడిలేక దూటావుతా.
చిన్న పిల్లన చిన్న సైజ్ పందికొక్కులా ఉంటుంది మా ఇంట్లో, మీకు తెలియదు.
సో
ఒకసారి ఒకరోజు రియాలిటీ చూపిస్తావా మీ అందరికి, ఇన్స్టాగ్రామ్లో పెడతా.
నేను వీడియోలలో అట్లనే ఉంటా, ఇంట్లో కూడా అట్లనే ఉంటా, అంతే.
ఇంట్లో అట్లుండదు,
ఎట్లుంటాయి చెప్పవా?
ఇట్లా టీ షర్ట్లు వేసుకొని
It's a crazy, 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 crazy feeling. It's a crazy.
అట్లా విలువ నాన్న పిలుస్తా మంచిగా. నువ్వే ఇంత పొట్ట వేసుకొని ఆ గర్భిణిలాగా నడుస్తావు ఇంట్లో, నేను కాదు నడిచేది.
గైస్ మీ అందరికి చెప్పాలా, నేను ఈ మధ్య కొద్దిగా నాకు పొట్ట వచ్చింది.
ఏంటిది?
నేను ఏమనుకున్నా అంటే అన్నీ అవి ఇవి తింటే బక్క ఉన్నా కదా కొద్దిగా పొట్ట కాదు బాడీ పెరుగుతుందేమో అనుకున్నాను, పొట్ట వస్తుంది అవి ఇవి తింటే. సో అందుకే ఏం ఫిక్స్ అయినా అంటే ఇక్కడ నుంచి ఏం తినొద్దు, ఏం చేయొద్దు, ముఖ్యంగా తాగాలి, ఎంజాయ్ చేయాలి.
మందా
నేను తాగుదాం మందు తాగుదాం.
తాగుతూనే పొట్టు వచ్చేది, తాగి తాగే వీడు మొత్తం ఖరాబ్ అయిపోతుండు.
సో అమ్మా అమ్మా కప్పనే అడుంది కింద.
చెప్పు చెప్పురా. వద్దు. అరే ఎందుకు రా అంటే అంటే కప్ప అంటారు.
వాళ్ళందరికీ నీ బర్త్డేకి విషెస్ చేసిర్రు వాళ్ళందరూ thanks చెప్పవా ఫస్ట్?
already చెప్పినా అన్ని. సో గైస్, నాకు విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much.
చెప్పిందా?
నేను ప్రతి ఒక్కరికి అయితే మెన్షన్ చేయలేకపోయినా దాని గురించి అయితే నేనైతే అందరికైతే సారీ చెప్తున్నా. నన్ను విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much.
కాదు ఇట్లా స్టేట్ పెట్టచ్చు, అంకర్ ఎందుకు పెడుతున్నావు ఇట్లా స్టేట్ ఇట్లా ఇట్లా?
ఏది
ప్రతి ఒక్కరికి thanks.
ఎత్తుకు వస్తుంది నాకు.
స్టేట్ ఇట్లా పెట్టచ్చుగా. సో గైస్ ఎవరెవరైతే సనకు విష్ చేసిర్రో వాళ్ళందరికీ మా పేరు పేరున అందరికీ కోటొక్క వందనాలు. నాకు తెలియదు తప్పనుకోకరి, కోటొక్క వందనాలు. మా ఇంగ్లీష్లో అంటే thank you. దానికి మించి మేము ఏం చెప్పలేము, ఏం చేయలేము కూడా మీకు. కానీ మీరు ఎంత సపోర్ట్ చేస్తుర్రో అది మాకు తెలుసు. సో
అసలు ఈ స్టేజ్లో ఉన్నామంటే కారణం కూడా మీరే. మీరు లేకపోతే అసలు మేము ఎవరో కూడా పబ్లిక్ కూడా తెలియకపోతుండే, వీడెవరో కూడా నాకు తెలియకపోతుండే. నిజంగా ఇదైతే నిజం.
అన్న
చెప్పు.
once again happy birthday, I love you.
Thank you, I love you too.
So guys ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, comment and subscribe to it's me crazy అన్న. తప్పకుండా తొందరగా మాది 1 మిలియన్ చేయాలనుకుంటున్నా. 1 మిలియన్కి చాలా పెద్ద సర్ప్రైజ్ చేస్తా, అది ఈమెకు కాదు మీకు. So bye, love you all, take care.